హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఏ స్టేట్లో ఉన్నామో తెలుసుకోకుండా అఫర్మేషన్ చేస్తారు, విజువలైజేషన్ చేస్తారు. అసలు మనం ఏ స్టేట్లో ఉండాలి, ఏ స్టేట్లో ఉంటే సబ్ కాన్షియస్ మైండ్ డోర్స్ ఓపెన్గా ఉంటాయి. అట్లాగే చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే చెప్తాను ఈ వీడియోలో. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా మనం బేటా స్టేట్లో బ్రెయిన్ వేవ్స్ ఇట్లా కొట్టుకుంటూ ఉంటాయి అన్నమాట. ఎగ్జాంపుల్ చెప్తా, ఇట్లా కొట్టుకుంటూ ఉంటాయి. సో మన బ్రెయిన్ అనేది ఎక్కువ ఎనర్జీ కన్జ్యూమ్ చేస్తుంది, అండ్ మనం ఎప్పుడైతే ఏం చెప్తామో, అఫర్మేషన్ చేస్తామో, విజువలైజేషన్ చేస్తామో, మన సబ్ కాన్షియస్లోకి వెళ్ళవు. ఇక్కడ మనకి ప్రీఫ్రంటల్ కార్టెక్స్ దగ్గర ఆగిపోతాయి. సో ఈ టైంలో మెడిటేషన్ చేయకూడదు అండ్ విజువలైజేషన్ చేయకూడదు, అట్లాగే రాయకూడదు, ఏం చేసినా సరే వేస్ట్. సో తర్వాత ఆల్ఫా బ్రెయిన్ వేవ్స్ కొంచెం కోహరెన్స్గా ఉంటాయి అన్నమాట. మన హార్ట్ బీట్ లాగా కొంచెం కోహరెన్స్లో ఉంటాయి. ఈ టైంలో మీరు విజువలైజ్ చేసుకోవచ్చు, అఫర్మేషన్ చేసుకోవచ్చు, అలాగే మనకేం కావాలనుకున్నా మనం రాసుకోవచ్చు. ఈ టైం అనేది కొంచెం మెడిటేషన్ స్టేట్ అనమాట. ఇది దీంట్లో ఏం డిసీజ్ వచ్చినా సరే తగ్గిపోతాయి, మీకు ఏమి జబ్బులు చేసినా సరే తగ్గిపోతూ ఉంటాయి అనమాట. ఎప్పుడు కూడా మీరు 25, 24 డేస్ అవర్స్ ఉంటాయి కదా మన లైఫ్లో, 24లో కనీసం 10 అవర్స్ అన్నా ఈ స్టేట్లో ఉండడానికి ట్రై చేయండి. హెల్త్కి మంచిది అండ్ మన యాంటీ ఏజింగ్ అవుద్ది, ప్రతిదీ కూడా చాలా బెటర్ అనమాట ఈ ఏజింగ్లో ఉండడం. సో సెకండ్ది తీటా స్టేట్. ఇది ఇంకా స్లో అనమాట. ఎప్పుడైతే మనకి నిద్ర వస్తుందో, కొంచెం మగతగా ఉంటుందో, ఆ టైంలో ఇది తీటా స్టేట్లో అయితే ఉంటాం. ఈ తీటా స్టేట్ అనేది చాలా పవర్ఫుల్ స్టేట్. అంటే ఎప్పుడైతే కొంతమంది హిప్నాటిస్ట్ చేస్తారు కదా మిమ్మల్ని, ఇది కూర్చో, ఇట్లా తిరుగు, ఇట్లా చెయ్యి అని చెప్పి ఈ స్టేట్లో తీసుకెళ్తారనమాట. ఈ స్టేట్లో మన కాన్షియస్ బ్రెయిన్ పనిచేస్తుంది, ఓన్లీ సబ్ కాన్షియస్ బ్రెయినే పనిచేస్తుంది. సో అర్థమైంది అనుకుంటా కదా. ఈ స్టేట్ కూడా మనకి ఎప్పుడైతే నిద్రపోతామో, ఎప్పుడైతే పడుకుని లెగుస్తామో వెంటనే 4 గంటలు కానీ 10 గంటలు కానీ ఈ స్టేట్ అయితే ఉంటుంది. ఇది కూడా మంచిదే, ఈ రెండు కూడా మంచిదే, ఇది మంచిదే. తర్వాత డెల్టా అసలు డీప్ స్లీప్. డీప్ స్లీప్ అంటే అసలు I mean మనకి ప్యూర్గా నిద్ర అనమాట. ఎక్కడా కూడా కాన్షియస్లో ఉండం, అన్కాన్షియస్ స్టేట్ అది. సో ఈ టైంలో మనం ఏం చేయలేం. సో ఈ టైంలో మనకి డ్రీమ్స్ వస్తూ ఉంటాయి, సంథింగ్ సంథింగ్ జరుగుతూ ఉంటాయి అనమాట. అంతే. మన న్యూరోప్లాస్టిసిటీ ఎలా జరుగుతుందో తెలుసుకుందాం.
For example subconscious mind అనుకోండి. మనకి చిన్నప్పుడు టీచర్లు మనం చిన్నప్పుడు చెప్తారు కదా, ఆరాయమంటారు. ఆపాయి అప్పుడు కనిపించింది, కనిపించలేదు కదా, తర్వాత రాయమంటారు, తర్వాత దిద్దమంటారు, తర్వాత దిద్దమంటారు, తర్వాత దిద్దమంటారు, తర్వాత దిద్దమంటారు, తర్వాత దిద్దమంటారు. సో ఇట్లా 21 డేస్ చేసినప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్లో న్యూరల్ పాత్ ఏర్పడతాయి. న్యూరల్ పాత్ అనేది డిఫాల్ట్ స్టేట్ అయిపోతుంది అనమాట. మనం ఏదైతే ఆలోచిస్తామో, ఎట్లాగైతే ఉంటామో అది డిఫాల్ట్ స్టేట్కి వచ్చేస్తుంది. That's why మనకి ఇప్పుడు కూడా న్యూరల్ ప్లాస్టిసిటీ అనేది చిన్న ఇంపార్టెంట్. మనం విజిట్ చేసినా సరే న్యూరల్ పాత్ ఏర్పడుతుంది, మనం మెడిటేషన్ చేసినా సరే న్యూరల్ పాత్ ఏర్పడుతుంది. సో అందుకే మెడిటేషన్ ఎప్పటికప్పుడు న్యూరల్ పాత్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా ఈ స్టేట్లో ఉండటానికి ట్రై చేయండి. ఎప్పటికప్పుడు మనం ఈ స్టేట్లో ఉన్నామా, ఆల్ఫా స్టేట్లో ఉన్నామా చెక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మనం ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. 21 డేస్ కానీ మన సబ్ కాన్షియస్ మైండ్లో ప్రోగ్రామింగ్ జరగదు. 21 డేస్ దాకా వెయిట్ చేయండి అనమాట మనం మేనిఫెస్టేషన్ చేసే టైంలో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీరు కూడా నా క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకుంటే క్వాంటమ్ మేనిఫెస్టింగ్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. అలాగే టెలిగ్రామ్ కూడా, WhatsApp group కూడా ఉంటుంది, దాంట్లో కూడా జాయిన్ అవ్వచ్చు. Thank you for watching. Bye friends.